చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఒక పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి దానిలో ఏ ఏ స్థానాల నుంచి ఏ ఏ పార్టీలు పోటీ చేస్తున్నాయో ఒక పాక్షికమైనటువంటి లిస్టుని రిలీజ్ చేశారు ఒకటైతే చాలా క్లారిటీ ఇచ్చారు జనసేన అనే రాజకీయ పక్షం ఇరవై నాలుగు శాసనసభ స్థానాలకి మూడు పార్లమెంటు స్థానాలకి మాత్రమే పోటీ చేయబోతుంది అనేది ఇంకొకటి రహస్యంగా పెట్టారు మరి అది నిజమో ఒట్టిదో భారతీయ జనతా పార్టీ కూడా ఈ పొత్తులో ఉంది అని చెప్పారు కానీ వెనక సింబల్స్ వేసింది గ్లాసు సైకిలే వేశారు లోగోలో పొత్తులో ఉందో లేదో వాళ్ళు చెప్పటం తప్ప భారతీయ జనతా పార్టీ వాళ్ళు మేము పొత్తులో ఉన్నామని ఇంతవరకు చెప్పల మేము జనసేన కలిసి పోటీ అన్నారు తప్ప మేము తెలుగుదేశము జనసేన పోటీ చేస్తున్నామని చెప్పినటువంటి సందర్భమే లేదు కానీ వీళ్ళిద్దరూ మాత్రం భారతీయ జనతా పార్టీ మాతో పొత్తులో ఉంది ఆవి సీట్లు కూడా ప్రకటిస్తామని చెప్పారు సరే ఉన్నా మాకేం అభ్యంతరం లేదు లేకపోయినా మాకేం అభ్యంతరం లేదు నేను టోటల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారు ఎక్కడా స్పష్టత లేదు పొత్తులో మాత్రం స్పష్టత ఇవ్వాలే కాదు నారా చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ స్కామ్లో యాభై రెండు రోజులు జైల్లో పెట్టిన రోజునే పవన్ కళ్యాణ్ గారు ఎగేసుకుంటూ వెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన పలకరించి బయటకు వచ్చి మేము పొత్తుతో వెళ్తున్నామని చెప్పి అప్పుడు సీట్లు కూడా ఏమీ లేదు పొత్తులు వెళుతున్నామని చెప్తే చాలా మంది అమాయకులైనటువంటి జన సైనికులు అమాయకులైనటువంటి కాపు సోదరులు ఏమనుకున్నారంటే ఈ పొత్తులో ఈసారి మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయిపోతాడు గారెంటీగా ముఖ్యమంత్రి అయిపోతాడు అని అనుకున్నారు అందుకంటే అంతకు ముందు కూడా చాలా సందర్భాల్లో జన సైనికులు మా కాపు సోదరులు సీఎం సీఎం అని పాపం గొంతు చించుకు నరిసేవారు ఈసారి ఎవరైనా సరే సీఎం అవుతాడో మా పవన్ కళ్యాణం అని చంద్రబాబు నాయుడుతో కలిసిన తర్వాత గ్యారంటీగా సీఎం అయిపోతాడని ఒక భ్రమంలో పడ్డారు ఎందుకంటే అక్కడక్కడ చంద్రబాబు నాయుడు చెబుతున్నాడు చూశారుగా మీరు నాకు సీఎం ఏమన్నా కొత్త సీఎం నాకేం కొత్త కాదు నాకేం అవసరం లేదు ప్రజల కోసం అనుకున్నాడు ప్రజలంటే పవన్ కోసం అనుకున్నారు కొంతమంది అమాయకులు అరవై సీట్లు అన్నారు డెబ్బై సీట్లు అన్నారు మూడో భాగంతో పోటీ చేస్తామని ఈ పవన్ కళ్యాణ్ గారే చాలా అట్టహసంగా ప్రకటన చేశాడు అందరూ చాలా ఉత్కంఠత ఎదురు చూశారు ముఖ్యంగా జన సైనికులు మా పవన్ కళ్యాణ్ అరవై డెబ్బై తీసుకుంటాడు రెండు సార్లు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళాడు ఇంటికి వెళ్ళి చర్చించాడు ఒక్కడే సింగిల్గా కూడా కాంగ్రెస్కి వెళ్ళి చర్చించాడు గ్యారెంటీగా డెబ్బై పట్టుకొస్తాడు అన్నారు దిన్ని పట్టుకొచ్చాడు ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు మూడు పార్లమెంటు సీట్లు ఇది కాక నాకు చాలా చిత్రం ఇస్తుంది పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏ రాజకీయ నాయకుడు నాకు తెలియదు ఏమి లెక్కలో నాకు తెలియదు ఆయన ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు మూడు పార్లమెంటు సీట్లు అంటే ఒప్పుకోట్ల మీకు తెలియదు మొత్తం నలభై పోటీ చేస్తున్నాం మనం నమ్మండి జనసైనికులారా అమాయకులు అనుకుంటున్నాడు జన సైనికులు మూడు మూడేళ్ళు ఉంటారు కదా మూడు పార్లమెంటులో మూడేళ్ళు ఇరవై ఒకటి ఉంటాయి ఈయనేమో ఇరవై నాలుగు ఇరవై ఒకటి ఇరవై నాలుగు కలిపి నలభై ఐదు కానీ అక్కడక్కడ కొన్ని జనసేన పోటీ చేస్తాం ఇందుకు నలభై వేసుకున్నాడు నలభై సీట్లకు పోటీ చేస్తున్నాం జన సైనికులారా మీరు నమ్మండి అన్నాడు నాకు కూడా గుర్తొచ్చిందబ్బా అది సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది నాకు కాస్త తెక్క ఉంది దానికి ఒక లెక్క అని ఇది తెక్క లెక్క ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు నువ్వు మూడు పార్లమెంటు సీట్లు ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు పోటీ చేస్తూ కాస్త నీకు తిక్కు ఉండొచ్చు ఆ తిక్కతో నీకు ఒక తప్పుడు లెక్క ఉండొచ్చు కానీ జన సైనికులకు నీ అభిమానులకు తిక్కలేదు నీ అభిమానులకు ఒకటే తిక్క నువ్వు ముఖ్యమంత్రి కావాలి నువ్వు ముఖ్యమంత్రి కావాలి తిక్క ఆ తిక్క దించవాల సేపు ఇక అనుమానం లేకుండా ఆ తిక్క మొత్తం దిగింది నలభై సీట్లకు పోటీ చేస్తున్నా నమ్మండి అయ్యా జన సైనికులారా కాపు సోదరులారా నమ్మండి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు నలభై సీట్లు ఇచ్చాడని మీరు నమ్మాలి ఇది పరిస్థితి నేను అడుగుతా ఉన్నా సీఎం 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 అని కేకలేసి గొంతు చించుకున్నటువంటి ఉన్నారే పాపం కాపు సోదరులు జన సైనికులు ఆ మీటింగ్లకు వెళ్ళి రేపు అది ఎక్కడనే తాడేపల్లి కూడా జరుగుతుంది ఎమ్మెల్యే అని అడవండి ఎమ్మెల్యే అని అడవడానికి కూడా ఇంట్లేదు రేపు ఎందుకంటే ఎమ్మెల్యే సీట్ కూడా ప్రకటించరా నాకు తెలియకడుగుతా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పోటీ చేసేది ప్రకటించాడు వాళ్ళ అబ్బాయి ఎక్కడ పోటీ చేసేది ప్రకటించాడు వాళ్ళ బావమరిది బాలకృష్ణ బాలకృష్ణ మన లోకేష్ మావ ఎక్కడ ఎక్కడ పోటీ చేస్తాడో ప్రకటించాడు కానీ నీకు ఇరవై నాలుగు సీట్లు ఇస్తే ఎక్కడ పోటీ చేస్తావో ప్రకటించుకునే దశలో ఉన్నాయో నాకు అర్థం కాలేదు అంటే రాష్ట్రమా పోటీ చేయవా పార్లమెంట్కి ఏమైనా పోటీ చేస్తావా ఎందుకులే గొడవని మళ్ళీ సీఎం సీఎం అంటారేమో అభిమానులు అని చెప్పేసి చంద్రబాబుని సీఎం అనిపించడం కోసం పార్లమెంట్కి పోటీ చేస్తావా వాట్ ఈస్ దిస్ ఏమిటి కన్ఫ్యూజన్ టోటల్ కన్ఫ్యూజన్ ఇవాళ తెలుగుదేశం జనసేన టోటల్ కన్ఫ్యూజన్ గా ఉంది మీరు ఒక్కసారి ప్రెస్ మీట్ చూస్తే అర్థమైద్ది ఆ ముఖాలు చూస్తే ఓడిపోయే ముఖాలు చాలా క్లియర్ గా అర్థమైపోతాయి పవన్ కళ్యాణ్ గారు మైక్ బిచ్చుకు ఏం మాట్లాడో చంద్రబాబు నాయుడు గారు మైక్ బిచ్చుకులు ఏం మాట్లాడో చూస్తే ఓడిపోయే ముఖాలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయనే విషయాన్ని దయచేసి అర్థం చేసుకోమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను చాలా అసలు నేను తెలియగడుగుతాను ఒక సంకల్పం ఉందా నీకు ఈ రాష్ట్రాన్ని ఏలాలనే సంకల్పం ఈ పార్టీని దినదిన ప్రవర్ధమానంగా పెంచాలనే సంకల్పం జనసేనని వృద్ధిలోకి తీసుకురావాలనే సంకల్పం నీకుందా ఒక్కటి గుర్తు మనం చేస్తున్నాం నిజమైన సంకల్పం ఉన్నవారు నిజమైన సిద్ధ చిత్తశుద్ధి ఉన్నవారు ఎలా ఉంటారో తెలుసుకో ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి లాగా ఉంటారని మనం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఏకాకిగా బయలుదేరాడు ఈ రాష్ట్రంలో పార్టీని స్థాపించినప్పుడు ఏకాకే ఎవ్వరూ రాలేదు తల్లి తప్ప అయినా వెనుకడుగు వేయలేదు ఎవరి చంకో ఎక్కాలని ప్రయత్నం చేయలేదు బ్రహ్మాండంగా ముందుకు వెళ్లి జయించుకుంటూ వెళ్ళాడు మొదటిసారి ముఖ్యమంత్రి కాకపోయినా ఎవరితో పొత్తు అన్నాడు ప్రజలతోనే పొత్తు అన్నాడు ప్రజలతోనే ముందుకు వెళ్తానన్నాడు చివరికి రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకొని రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు మళ్ళా ముఖ్యమంత్రి కాబోతున్నాడు నూట డెబ్బై ఐదు సీట్లు టార్గెట్ గా వెళ్ళబోతున్నాం నేర్చుకోవయ్యా సిగ్గుంటే బుద్ధుంటే రాజకీయాలు తెలిసి ఉంటే నేర్చుకోమని మనం చేస్తున్నాం ఎవడి పల్లకి అయోయడానికి పార్టీలు పెట్టేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎంత దుర్మార్గం అంటే పార్టీ పెట్టి సీఎం అవుతాననే భ్రమలు కల్పించి నీ కాస్ట్ వాళ్ళని నీ అభిమానుల్ని వెన్నుపోటు పొడిచావు మోసం చేశావు చెప్పబోయే ఎందుకు ఈ గొడవ పాపం నాకు బాగా గుర్తొస్తుంది ఏంటి మన చిరంజీవి గారు చాలా సౌమ్యుడు పార్టీ పెట్టాడు పద్దెనిమిది సీట్లు గెలుచుకున్నాడు ఒకటి కాదు రెండు కాదు పద్దెనిమిది సీట్లు గెలుచుకున్నాడు గెలుచుకుని రాజకీయాలు నావలేము అని విలీనం చేశాడు శుభ్రంగా సినిమాలు తీసుకుంటున్నాడు నువ్వు కూడా పల్లకి మోసి పరువు పోగొట్టుకోవడం కంటే విలీనం చేసి సినిమాలు తీసుకో చిరంజీవి గారి లాగా మీ లాగా తీసుకో ఆదర్శంగా ఉండు తప్ప ఇలా ఎందుకు మోసం చేస్తావని అడుగుతా ఉన్నా నిజంగా నేను మనవి చేస్తున్నా చాలా సందర్భాల్లో నేను చెప్పా అనేక ప్రెస్ మీటింగ్లో చెప్పా చాలా మంది నన్ను అన్నారు ఏమండి పవన్ కళ్యాణ్ గారు మీ కోపమాని అని కోపం కాదని మనవి చేస్తున్నా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కొడిదల పవన్ కళ్యాణ్ అనే ఒక రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు కాదు అతను రాజకీయాలు చేయాలని రాలేదు అతని ఈ రాష్ట్రంలో ప్రజలకు మేలు చేయాలని రాలేదు అతను వచ్చింది కేవలం చంద్రబాబు నాయుడు గారిని బ్రతికించాలనేటువంటి ప్రయత్నం చాలా కాలం నుంచి చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గానికి మధ్యన ఉన్నటువంటి గల్ఫ్ని ని సరి సరిచేయటం కోసమే పార్టీ పెట్టాడయ్యా నమ్మండి అయ్యా నా మాట వంగవీటి మోహన్ రంగారావు గారిని హత్య చేసిన తర్వాత రెండిటికి మధ్యన అఘాధం ఏర్పడితే ఆ అఘాధానికి బుజ్జి వేయడం కోసం పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టాడు చంద్రబాబును మొయటం కోసం పార్టీని పెట్టాడు చంద్రబాబుని అధికారంలోకి తీసుకురావాలనే తాపత్రయంతో పార్టీ పెట్టాడనే విషయాన్ని నేను మనవి చేస్తున్నాను వంగవీటి మోహన్ రంగారావు గారిని అతి దారుణంగా హత్య చేసిన తర్వాత ఆ సామాజిక వర్గం అంతా ఒక పక్కకు వెళ్ళిపోతే దాన్ని లాక్కొచ్చి చంద్రబాబుకి కట్టేయాలని కాదు చంద్రబాబు దొడ్లో కట్టేయాలనేటువంటి ఆలోచన చేసి పార్టీ పెట్టినటువంటి వ్యక్తిని మనం చేస్తున్నాం అదేవిధంగా ముద్రగడ పద్మనాభం గారు అఫ్ కోర్స్ ఆయన ఏ పార్టీలో మొన్న పోనేదో జనసేనలో అన్నారు కానీ ఒకటి మనం చేస్తున్నా ముద్రగడ పద్మనాభం గారిని కూడా బ్రతికుండంగానే వేధించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నా అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయడానికి పార్టీ పెట్టి వాళ్ళు ఊడిగం చేస్తున్నారు అసలు నువ్వు మైక్ పొట్టుకుని మాట్లాడేటప్పుడు నీ ముఖంలో నిద్రచుక్కుందా ద్రోహం చేస్తున్నాననేది నీ గుండె చెబుతుంది అందువల్ల సరిగా అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను కాబట్టి నేను ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పొత్తు అనేది ఎప్పుడో నిర్ణయించేశాడు ప్యాకేజీ కోసం పొత్తు పెట్టుకున్నాడో లేకపోతే మరొక లాభం కోసం పొత్తు పెట్టుకున్నాడు ఎప్పుడో పొత్తు పెట్టేసుకున్నాడు కానీ ఇవాళ సీట్లు పంపకం విషయంలో చూస్తే నిజంగా ఏడవాలో నవ్వాలో నాకు కాదు జన సైనికులకు ఉంది ఇది ఒక అపవిత్రమైనటువంటి పొత్తు అని అనేక సందర్భాల్లో మేము చెబుతున్నాం దీనిలో ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తోడు దొంగల వ్యవహరిస్తున్నారు ప్రజల్ని మోసం చేసే కార్యక్రమంలో ఉన్నారు వాళ్ళకి రాజకీయంగా బ్రతుకు లేదని తెలిసి ఒకరినొకరు పట్టుకొని మళ్ళా రా రా అని ఢిల్లీ తిరుగుతున్నారు బీజేపీ వాళ్ళు వస్తారో రారో నాకు తెలియదు వచ్చేస్తున్నారని చెబుతున్నారు మరి వచ్చేవాళ్ళు అయితే లేకుండా ప్రశ్న ఎందుకు పెట్టారు నాకు అర్థం కాలేదు వాళ్ళకు కూడా భాగం ఉందని చెబుతున్నారు వాళ్ళు మాత్రం మాట్లాడటం లేదు టోటల్ కన్ఫ్యూజన్ ప్రతిపక్షాలు ప్రత్యర్థ రాజకీయ పక్షాలు పూర్తిగా కన్ఫ్యూజన్ లో ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి స్ట్రైట్ గా కన్ఫ్యూజన్ లేకోకుండా రాజకీయాల్లో ముందుకు వెళుతున్నాం నూట డెబ్బై ఐదు పోయినసారి కన్నా నూట యాభై ఒకటి పోయినసారి కన్నా ఎక్కువ నూట డెబ్బై ఐదు కొట్టి మళ్ళా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము లేక మీరిద్దరు కలిశారు అదేమంటే ప్రజల శ్రేయస్సు కోసం కలిశారంట రాష్ట్ర శ్రేయస్సు కోసం కలిశారంట అదేమంటే విధ్వంసం జరుగుతుందట దుర్మార్గమైన పాలన జరుగుతుందంట ప్రజలందరూ వ్యతిరేకంగా ఉన్నారంట మరి ప్రజలందరూ వ్యతిరేకంగా ఉంటే అది మీరెందుకు కలవటం ప్రజలు ఓడిస్తారుగా ప్రజలందరూ వ్యతిరేకంగా ఉంటాను జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేస్తుంటేను జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయమైన పరిపాలన చేస్తుంటాను ప్రజలకు నచ్చని పరిపాలన చేయటం చేస్తేను ప్రజలే ఓడిస్తారు మీ ఇద్దరు కలవాల్సిన అవసరం లేదు బీజేపీని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు మీరు అందరూ కట్టగట్టుకు రావాల్సిన అవసరం లేదు అంటే దీన్ని బట్టి రాజికల్గా అర్థమవుతున్నది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా బలంగా ఉన్నాడు ఇంతమంది కలిసినా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేనటువంటి దశలో ఉన్నాడు అనేది మీరు చెప్పకనే చెబుతున్నారనే అంశాన్ని దయచేసి అర్థం చేసుకోండి త్వరలో జరగబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అద్భుతమైన విజయాన్ని వశం చేసుకోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఎన్ని జిత్తులేసినా ఎన్ని మాయమాటలు చెప్పినా ఎన్ని పొత్తులు పెట్టుకున్నా పొద్దున్న మీ ప్రెస్ మీట్ లోనే మీ కన్ఫ్యూజన్ ఏంటో అర్థమైపోయింది చివరికి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిలబడతాడో కూడా ప్రకటించుకోలేని అద్వాన్నమైన పరిస్థితుల్లో జనసేన రాజకీయ పక్షం ఉంది జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఇస్తే ఎన్నే ప్రకటించింది ఐదా ఐదు సీట్లు ప్రకటించారు మిగతా బంధాన్ని ప్రకటించుకోలేని పరిస్థితి దర్ సో మచ్ ఆఫ్ కన్ఫ్యూజన్ వాళ్ళకు ఒక పద్ధతి లేదు ఒక వ్యవహారం లేదు అదో స్వామి చెప్పింటూ విధానం చెడ్డ ఫలితం ఉండాలట పవన్ కళ్యాణ్ గారు జనసేనతో పొత్తు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉన్నానో పొత్తులో ఉన్నానో పొత్తులో ఉన్నానో అని ఆయన చెబుతున్నాడు భారతీయ జనతా పార్టీ కూడా మాకు పవన్ కళ్యాణ్ పొత్తులో ఉన్నాడు పొత్తులో ఉన్నాడని చెబుతున్నారు ఆ పొత్తులో ఉన్న ఆయన వచ్చి వీళ్ళ పక్కన కూర్చుని మరి సీట్లు పంపకం చేసుకున్నాడు ఇదేం పొత్తు ఇదేం వ్యవహారము ఇదేమి మోసము ఇదేమి అన్యాయము ఇదేనా విధానం విధానం చెడ్డాడు ఫలితం లేదు కేవలం ఇరవై నాలుగు సీట్లకు కక్కుర్తి పడి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పల్లకి మోసే దశకు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాడు కానీ నేను మనవి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ ఈ ప్యాకేజ్ రాజకీయాల్లో బలి కాకండి ఆయన పల్లకి మోయడానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన మీరు వెళ్ళకండి వెళ్ళారంటే ఇంతే సంగతులు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారనే విషయాన్ని మీరు గమనించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి రాజకీయ పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందరు కలిసి వచ్చినా ఎన్ని కట్టగట్టుకు వచ్చినా ఎన్ని గుంపులు గుంపులుగా వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు సీట్లు టార్గెట్ గా పెట్టుకొని వెళ్తున్నాం విజయం మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొందబోతుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నాను పొత్తులన్నీ కన్ఫ్యూజన్ పొత్తుల వల్ల ఏమీ ఉపయోగం లేదు పొత్తుల వల్ల ఓటు ట్రాన్స్ఫర్ ఓటు ట్రాన్స్ఫర్ ఓటు ట్రాన్స్ఫర్ అంటున్నాడు పాపం పవన్ కళ్యాణ్ గారు ఓటు ట్రాన్స్ఫర్ కావాలి ఓటు ట్రాన్స్ఫర్ నీకు ఇరవై ఐదు ఎందుకు చేయాలి ఓటు ట్రాన్స్ఫర్ బుద్ధి ఎవరు చేస్తాడు ఓటు ట్రాన్స్ఫర్లు ఎందుకు చేయాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం కోసం నీ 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 మాటని ఓట్ ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని చంద్రబాబు నాయుడు అని ప్రజలు వదిలించుకున్నారు మళ్ళీ ఆ శని పట్టుకొచ్చి ఓట్ ట్రాన్స్ఫర్ చేయండి కాపులందరూ చంద్రబాబు నాయుడు గారు వెయ్యండి అని చెప్పేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోకి వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు కాస్త జ్ఞానం ఉన్నటువంటి ఏ కాపు కులస్తుడు కూడా పవన్ కళ్యాణ్ గారి బాట వినేటటువంటి పరిస్థితుల్లో లేరని వాస్తవాన్ని మీరు తెలుసుకోవాలంటే ఎన్నికలు అవ్వాలి లేదా ఎన్నికల ట్రెండ్ ఏంటో తెలుసుకోండి హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ్ డంక మోగించబోతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను కేవలం మూడు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు లెక్క నలభై సీట్లు అని చెప్పి ఓటు ట్రాన్స్ఫర్ చేయించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు ఇది దుర్మార్గమైన ఆలోచన ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం తెలియ తెలియగలవారు వారు హీలిరిగి వాత పెడతారు ఇలాంటి పొత్తులన్నింటినీ కూడా తిరస్కరిస్తారని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను